హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజు. రెండు మూడు రోజులుగా వీడియో ఏం చేయలేదు, షార్ట్ వీడియోలు పెడతా ఉన్నాను. ఎందుకంటే నాకు ఈ నాలుగు నెలలే వర్క్ ఎక్కువ ఉండేది, కొద్దిగా వర్క్ ఎక్కువగా ఉంది నా జాబ్లో. ఓకే, ఇప్పుడు ఏదో ఒక వీడియో వీడియో చేద్దామని చెప్పి Bestman గురించి ఆ Bestman గురించి చాలామంది చెప్పన్నా, Bestman గురించి మాట్లాడన్నా, Bestman insect గురించి చెప్పన్నా చెప్పన్నా అని చాలా కామెంట్స్ వచ్చినాయి. నాకు ఇప్పుడు కుదిరింది, ఏం చేస్తాం తప్పదు, నా వర్క్ నాకుంది కాబట్టి. ఓకేనా. ఇప్పుడు Bestman గురించి చెప్పాలంటే ఇప్పుడు చెప్పేదంతా నా పర్సనల్ ఒపీనియన్ అండి. కంపెనీ ఏం చెప్పిందో లీఫ్లెట్ మీద ఉందో చూసుకోండి. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే, ఓకేనా. ఎవరిని ఏమి ఉద్దేశించింది కాదు, నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. కంపెనీలో ఏం బాధపడద్దు, ఎవరు ఏం బాధపడద్దు. ఓకే, ఇప్పుడు Bestman వచ్చేసరికి దాంట్లో ఇది కేవలం కూరగాయలు కూరగాయల గురించి తయారు చేసింది. మెయిన్గా టమాటా, మెయిన్గా చిల్లి, బెండ, టమాటా, ఇవి కూరగాయలు, ఈ మూడు పంటల గురించి కూరగాయల గురించి తయారు చేసింది. ఈ మూడు పంటలకి ఎక్సలెంట్గా ఉంటుంది. చిల్లి, బెండకి, టమాటాకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా. ఇది ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది, సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాలి ఎకరాకి. Three hundred three hundred M L వేసుకోవాలి ఏ కూరగాయలైనా. ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుంది, బాగా పనిచేస్తుంది. దీనికి వచ్చేసరికి మెయిన్గా మూడు ఉంటాయండి, మూడు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి fipronil, fipronil సెవెన్ పర్సెంట్ ఉంటుంది. abamectin అబాషిన్లో ఉండేది, abamectin వచ్చేసరికి one point two five percent ఉంటుంది. యాక్చువల్గా అబాషిన్లో original one point nine percent ఉంటుంది, దీంట్లో one point two five percent ఉంటుంది. తర్వాత కేఫెన్ టెక్నికల్ టోలిఫ్ tolfenpyrad twenty fifteen percent ఉంటుంది. ట్వంటీ ఫైవ్కి వెళ్ళలే ఇంతటికి. ఈ మూడు ఈ మూడు టెక్నికల్ ఉంటాయండి దీంట్లో. ఓకే, ఈ మూడు టెక్నికల్ దేనికి దేనికి పనిచేస్తే చెప్తాను చూడండి. ఇప్పుడు అదే fipronil టెక్నికల్ వచ్చేసి thrips మీద బాగా పనిచేస్తుంది. అబాషన్ టెక్నికల్ అదే abamectin అని వచ్చేసరికి mites మీద పనిచేస్తుంది. కేఫెన్ టెక్నికల్ tolfenpyrad వచ్చేసరికి thrips మీద, పచ్చదోమ మీద బాగా పనిచేస్తుంది. fruit Borer అంటారు, పురుగు మీద లైట్గా పనిచేస్తుంది. ఓకేనా. ఈ మూడు టెక్నికల్ మూడు రకాలుగా ఉంటాయి. మెయిన్గా ఇది వచ్చేసరికి ట్రిపుల్ యాక్షన్ సిస్టమ్ అంటారు. అంటే మూడు రకాల టెక్నికల్ ఉంటాయి, ఒకే మందులో కలిపి ఉంటాయి కాబట్టి దీన్ని ట్రిపుల్ యాక్షన్ సిస్టమ్ అంటారు. ఓకే, ఇది ఇది పనిచేయడం ఎలా ఉంటుందంటే కాంటాక్ట్గా పనిచేస్తుంది, సిస్టమిక్గా అంటే సెమీ సిస్టమిక్గా అంటే ట్రాన్స్లామినర్ యాక్షన్ ఉండదు అనమాట. అంటే మొక్క మీద పడ్డప్పుడు మొక్క కణజాలంలోకి తొందరగా చొచ్చుకొని పోయి ఆకు కింద భాగంలో ఉన్న ఇవి కీటకాలు కూడా చచ్చిపోతుంది. కణజాలంలోకి చొచ్చిపోయి ఆకు కింద వైపు కూడా పోతుంది కాబట్టి కణజాలాల్లో కూడా చొచ్చుకొని పోయి ట్రాన్స్లామినార్ యాక్షన్ ఉంటుంది అనమాట దీంట్లో. ఓకేనా. కాంటాక్ట్గా పనిచేస్తుంది, సిస్టమిక్గా పనిచేస్తుంది, ఆకు కింద వైపు ఉన్న కీటకాలు కూడా చనిపోతాయి. ఇది వచ్చేసరికి ఏ ఏ కీట మీద కీటకాల మీద పనిచేస్తుందో చెప్తాను చూడండి. ఫస్ట్ పచ్చదోమ పనిచేస్తుంది, పచ్చదోమ మీద పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి thrips మీద పనిచేస్తుంది, mites మీద పనిచేస్తుంది. మెయిన్గా వచ్చేసరికి వీటి మీద పనిచేస్తుంది. కంపెనీ వాళ్ళు ఏం చేస్తుందంటే fruit Borer మీద పని అంటే కాయతొలుచు పురుగు మీద పనిచేస్తుంది అంటారు, వైట్ ఫ్లై మీద పనిచేస్తుంది అంటున్నారు. ఇక అన్ని aphids పేను పేనుబంక మీద కూడా పనిచేస్తుందని మొత్తం రాశారు. మ్యా మేజర్ వచ్చేసరికి ఇది పచ్చ <clears throat> పచ్చదోమ, తామర పురుగు, నల్లి. నా ఒపీనియన్ అయితే ఈ మూడింటి ఈ మూడింటి మీద బాగా పనిచేస్తుంది. వాళ్ళు వైట్ ఫై ప్లస్ ఇవి fruit borer కూడా చెప్పారు. ఓకేనా, చూద్దాం. <clears throat> నా ఒపీనియన్ అయితే ఈ మూడింటి మీద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. thrips, పచ్చదోమ, నల్లి, ఈ mites, ఈ మూడింటి మీద బాగా పనిచేస్తుంది. ఇది ఎలాగ పనిచేస్తుందంటే ఇది వచ్చేసరికి ఫస్ట్ ఆకు మీద పడ్డప్పుడు <clears throat> అది mites అయినా thrips అయినా దోమ అయినా దీనికి తగిలితే, వాటికి తగిలితే అంటే కాంటాక్ట్ తగిలితే చనిపోతాయి. లేదంటే సిస్టమిక్ లాగా అంటే ఇవి మందు పడ్డ చోట ఇవి వచ్చి సకింగ్ చేసిన, అదే గోకి తిన్నా సకింగ్ చేసిన, ఆ పడ్ ఆకు మీద పడిన ప్లేస్లో అది సకింగ్ చేసినప్పుడు కూడా చనిపోతాయి అన్నమాట. ఇవి ఎలా చనిపోతాయి అంటే ఫస్ట్ వచ్చేసరికి దానికి నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. ముందు నరాలు చచ్చబడిపోతాయి, తర్వాత శ్వాసకోశ సంబంధాల వ్యాధులు వస్తాయి, తర్వాత పక్షవాతం వస్తుంది, తర్వాత జీర్ణ వ్యవస్థలో అన్నీ one by one one by stage by stage అంటే చెడిపోతా మొత్తం లాస్ట్కి పురుగు చనిపోతుంది అనమాట. ఇలా జరిగిపోతుంది. అంటే నర్వస్ సిస్టమ్ మీద, తర్వాత నా తర్వాత నాడి ఇది జీవక్రియ మీద పెరాలసిస్ వచ్చేసి తర్వాత లాస్ట్కి చనిపోతుంది అనమాట. ఇది వచ్చేసరికి బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళు దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. మూడు కాంబినేషన్లో వాళ్ళే ఎక్కువ తెస్తారు. ట్రైకాలర్ అయినా కానీ, తర్వాత ఇది సోటాథియన్ లాంటిది, అదే <clears throat> మూడు మూడు కలిసి ఉంటాయి కదా, ఎక్కువ ఎక్కువ మూడు కలిసి ఉన్నాయని వీళ్ళే తీసుకొస్తారు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళు. ఓకేనా. తర్వాత ఇవన్నీ చెప్పిందంతా ఓన్లీ నా ఒపీనియన్ అండి. తర్వాత వచ్చేసరికి చిన్న అంటే అవేర్నెస్ లాంటిది ఒకటి చెప్దాం అనుకుంటున్నాను అండి. ఇప్పుడు దేవుడు అనేవాళ్ళు, దేవుడు ప్రతి చోట ఉంటాడండి. మనం గుడికి పోయి పాపం అక్కడ కాశీబుగ్గలో ఎంతమంది పది మంది దాకా చనిపోయారు. అంత రష్గా ఉన్నప్పుడు ఆడవాళ్ళు బలవంతం చేయకండి, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. అంత రష్గా ఉన్నప్పుడు ముందు రష్గా ఉందని తెలుస్తుంది మనకి. తెలిసినప్పుడు దేవుడు ప్రతి చోట ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు దేవుడు. ఇంట్లో దండం పెట్టుకున్నా దేవుడు ఉంటాడు, పట్టాలుగా మన పూజ గదిలో దండం పెట్టుకున్నా దేవుడు ఉంటాడు. అంతేగాని పలానా రోజు మంచిదని అక్కడికి వెళ్ళిపోయి మనం, దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కానీ ప్రాణం తిరిగి రాదండి. ఒకసారి పోతే ప్రాణం తిరిగి రాదు. దేవుడికి ఈరోజు కాకపోతే రేపైనా మనం చేసుకోవచ్చు అన్నీ, కానీ ప్రాణం పోతే ఒకసారి పోతే తిరిగి రాదండి. ఆ ఒకసారి ఒక మనిషి ప్రాణం పోతే ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ సఫర్ అవ్వాలి. ఆ మనిషి పోయినందువల్ల ఇంట్లో ఉన్న అందరూ సఫర్ అవ్వాలి. చేసి అంత రష్గా ఉన్నప్పుడు అది విరమించుకోవడం నా మంచి మంచిదని. ప్లస్ బస్సు అంటే ఇప్పుడు బస్సులు యాక్సిడెంట్లు అవడం వల్ల అది మనకు తెలియకుండా జరిగిపోద్ది, మనం దానికి చేయగలిగింది ఏం లేదు. బస్సులు డ్రైవర్ ఫాల్ట్ అయినా కానీ, తాగి తాగిన వాళ్ళ ఫాల్ట్ అయినా కానీ, ఏదైనా పక్క వాళ్ళ వల్ల ఫాల్ట్ వల్ల జరుగుతాయి. మనం మనం దానికి చేయగలిగింది ఏం లేదు. కానీ ఇది గుడి దగ్గర అనేది అంత రష్గా ఉన్నప్పుడు కొద్దిగా విరమించుకోవటం మంచిది. రష్గా ఉన్న ప్లేసులకు వెళ్ళడానికి గుడి దగ్గరనే కాదు, తర్వాత రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కూడా నెట్టుకొని నెట్టుకొని అక్కడ కూడా అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. సో రాజకీయ నాయకులు మీటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అంత రష్గా ఉన్నప్పుడు అవాయిడ్ చేయటం మంచిదని నా ఉద్దేశం.